కొన్ని జంటలు అలా గుర్తుండిపోతూ ఉంటాయండి మన ఫ్యాన్స్ గుండెల్లో. ఎందుకంటే మనము సినీ ఇండస్ట్రీలో చూస్తూనే ఉన్నాము, కొన్ని కొన్ని జంటలకి చాలామంది కూడా ఫ్యాన్ బేసెస్ ఉంటారు. సో మనకి అసలు వీళ్ళు బయట మనకి పెద్దగా ఎవరికి తెలీదు. Kalyan Padala అసలు ఎవరికి తెలీదు. నాకైతే నేను బిగ్ బాస్లో చూడటము. అలాంటి ఈ జంట ఇప్పుడు చాలా హాట్ టాపిక్గా మారిందండి. ఎందుకంటే బిగ్ బాస్లో ఉన్నప్పుడు వేల మంది ఫ్యాన్స్ అయితే వీళ్ళు సంపాదించుకున్నారు. tanujaని మనం ముద్దమందారం సీరియల్లో చూసాం, కానీ బయట ఎక్కువగా ఆమె ఎక్కువ కనిపించేది కాదు. అలానే మనకి అంత ఫ్యాన్ ఫాలోయింగ్ అయితే బిగ్ బాస్కి ముందు లేదు. కానీ ఆఫ్టర్ బిగ్ బాస్ చాలా చాలా డెవలప్ అయ్యారండి. అంటే మన ఫ్యాన్స్ అప్డేట్ అయ్యాము, అలానే వీళ్ళు కూడా చాలామంది ఫ్యాన్స్ అయితే సంపాదించుకున్నారండి. బెస్ట్ జోరీ అని చెప్పొచ్చు. వీళ్ళని గెలిపించటానికి ఎంతమంది ఓటుని రిక్వెస్ట్ చేసి ఓట్లేసి గెలిపించారో చాలా వరకు తెలిసిందేనండి. ఒక ఆర్మీని అయితే మనం బయట సృష్టించారు. అదేనండి పడాల, Kalyan Padala గారి ఆర్మీని అయితే బయట సృష్టించడం జరిగింది. అప్పుడెప్పుడో మనకి కౌశల్ మండే ఒక ఆర్మీని సృష్టించారు. తర్వాత అయితే వారి తర్వాత వీరే ఉన్నారు. ఈ పేరైతే బెస్ట్ పేరు అని చెప్పవచ్చండి. కానీ వీళ్ళిద్దరూ అంటే ఫ్రెండ్స్ అని కాకుండా ఇంకొంచెం ముందుకెళ్తే బాగుండని అందరూ అనుకున్నారు. బట్ ఏంటంటే మన ఆలోచనలు వేరు, వారి ఆలోచనలు వేరు కాబట్టి వాళ్ళు ఫ్రెండ్సా లేదనేది వారుగా తెలియాలి. కానీ ఫ్యాన్స్ మాత్రం సంతోషం. వాళ్ళిద్దరిని కూడా కొంతమంది మ్యారేజ్ చేసుకుంటే చూడాలని కొంతమంది చాలామంది ఉన్నారు. అలానే వాళ్ళిద్దరు లవర్స్ అని కూడా చాలామంది అన్నారు. బట్ బిగ్ బాస్ అడిగినప్పుడు ఒక క్లారిటీ వాళ్ళు ఇచ్చారు. తర్వాత తర్వాత ఇద్దరి మధ్య గుండెల్లో గుడిగంటలు మోగినాయి ఖచ్చితంగా. ఎందుకంటే మనకి తెలుస్తూనే ఉందండి ఫ్రెండ్స్ ఎలా ఉంటారు, అలానే వారి మధ్య రిలేషన్ అనేది ఎలా ఉండిద్ది, లవర్స్ ఎలా ఉంటారు, మ్యారీడ్ వాళ్ళు ఎలా ఉంటారు, మనకి గ్రహించే అవగాహన ఆడియన్స్కి ఉంది. కాబట్టి లాస్ట్ 3-4 వీక్స్లో, అంటే 3-4 కూడా కాదు, ఒక 3 వీక్స్ అలా అయితే వీళ్ళిద్దరూ కొంచెం గుండెల్లో గుడిగంటలు మోగినట్లే ఉన్నారు. బట్ అది బయటికి వ్యక్తపరచలేదన్నమాట. ఆల్రెడీ tanuja గారు వాళ్ళ ఫ్యామిలీ చాలా స్ట్రిక్ట్ అని, వాళ్ళ ఫాదర్కి అసలు సినీ ఇండస్ట్రీనే ఇష్టం లేదని ఆమె చాలా సందర్భాలలో కూడా చెప్పింది. ఎందుకంటే మేబీ ఆ వెనక ఆడియన్స్ ఎవరైనా చూస్తారు, ఆమె కొన్ని సందర్భాలు బిగ్ బాస్లో కూడా ఉంది, అందరూ చూసి ఏమనుకుంటారా మనల్ని అన్నట్లుగా అనుంది. అంటే ఆవిడకి ఒక పూర్తి అవగాహన ఉంది. నేను తనతో క్లోజ్గా ఉండి నేను తనని అభిమానించి ఇష్టపడితే బయట ఆడియన్స్ ఎలా రిసీవ్ చేసుకుంటారు, ఆడియన్స్ నుంచి నేను ఏం ఎదుర్కోవాలి అంటే అందరు మంచి వాళ్ళు ఉండరు, అందరూ చెడ్డ వాళ్ళు ఉండరు. కాబట్టి ఆమె అవన్నీ ఆలోచించి చాలా కేర్ఫుల్గా వెళ్ళింది. కానీ మన ఆడియన్స్కి అయితే తెలిసిపోయిందండి. ఆల్రెడీ kalyan padala అయితే క్లియర్గా కూడా చెప్పటం కూడా జరిగింది, ఈమె చాలా ఇష్టమని. మొత్తానికి బిగ్ బాస్లో విన్నర్ ఒకరు రన్నర్ ఒకరు అయ్యి బయటకు వచ్చిన తర్వాత మళ్ళీ వీళ్ళు ఎప్పుడు కలుస్తారా ఎప్పుడు కలుస్తారని చాలామంది కూడా వెయిట్ చేశారు, చాలామంది ఎదురు చూశారు కూడా. ఎందుకంటే kalyan padala గారు మిగతా కంటెస్టెంట్స్ అందరూ ఒక ప్రోగ్రాంకి వచ్చారు, కానీ ఆ ప్రోగ్రాంలో tanuja లేదనమాట. సో ఆమె కోసం వెయిట్ చేశారు. మళ్ళీ ఈ పేరుని ఏదైతే kalyan padala అలానే tanuja ఉన్నారో మళ్ళీ వీళ్ళిద్దరిని కలిసి ఎప్పుడు స్క్రీన్ మీద చూస్తామని చాలా చాలా ఆతృతగా ఉత్సాహంగా చాలామంది ఫ్యాన్స్ ఎదురు చూశారు. ఫైనల్గా మొన్న సంక్రాంతి ఈవెంట్లో అయితే వీళ్ళిద్దరూ అలరించడం జరిగింది. ఆల్రెడీ బయటకు వచ్చిన తర్వాత వాళ్ళకి తెలిసిపోయింది, మేమిద్దరిని లవర్స్గా చూడాలని కొంతమంది, మ్యారీడ్ కపుల్గా చూడాలని కొంతమంది, ఇలా ఫ్యాన్స్ ఉన్నారు మాకు కూడా మమ్మల్ని మేమిద్దరం ఎలా ఉంటే అభిమానించే వాళ్ళు ఉన్నారు అన్నట్లుగా వాళ్ళకి అర్థమైంది. తిరిగైతే మళ్ళీ ఆమె బిగ్ బాస్లోకి వచ్చింది. వాళ్ళిద్దరు కూడా మంచిగా ఎంటర్టైన్ చేశారు. చాలా చాలా హ్యాపీగా ఉందండి. సో వాళ్ళిద్దరిని అలా చూడటం ఫ్యాన్స్కి కన్నుల పండగనే చెప్పవచ్చు. ఎందుకంటే మరి అంతమంది ఫ్యాన్స్ని సంపాదించుకున్నారు కదా. మొత్తానికి ర్యాంప్ వాక్ జరిపారు. అలానే వాళ్ళిద్దరు వచ్చినప్పుడు వెనక సింబల్స్ వేశారు. అలానే వాళ్ళిద్దరు కూడా డ్యాన్స్ వేశారు. ఇలా అయితే మనకి ఫ్యాన్స్ని అయితే ఎంటర్టైన్మెంట్ చేయటం జరిగింది. చాలా బాగుంది. ఆ ఈవెంట్లో డిమాన్ పవన్ అలానే రీతు వీళ్ళిద్దరు కూడా వచ్చారు. అలానే దువ్వాల దున్నిన దివ్వెల మాధురి కూడా వచ్చిందండి. ఆమెకి పాపం పాముది ఇచ్చింది సింబలు. సో ఏంటంటే వాళ్ళిద్దరూ ఆల్రెడీ బిగ్ బాస్లో ఫ్రెండ్సే కాబట్టి ఈమె కోసం ఆమె, ఆమె కోసం ఈమె కూడా ఏడవటం కూడా జరిగింది కాబట్టి అదండి. సో మీలో ఎంతమందికి kalyan padala అలానే tanuja ఇష్టమో కింద కామెంట్స్లో తెలిపి, ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మన ఛానల్ మొదటిసారి ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Krish creation Telugu channel.